Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మనకిప్పుడున్న OTT ప్లాట్ఫామ్స్ చూసుకుంటే Netflix, Amazon Prime, Aha, Disney plus Hotstar ఇలా చాలా OTT ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మనకి థియేటర్లో రిలీజ్ అయిన సినిమా అయినా సరే ఒక 1 మంత్ లేదంటే 1 మంత్ 15 డేస్లో మనకి OTTలో స్ట్రీమ్ అవుతుంది. అలాగే OTTలో డైరెక్ట్గా రిలీజ్ అయిన సినిమాలు కూడా ఉంటాయి. అయితే వీటి సబ్స్క్రిప్షన్ విషయానికి వస్తే Netflixను సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఆస్తులు అమ్ముకోవాలని చెబుతూ ఉంటారు. ఎందుకంటే మన Netflixలో కొన్ని అంటే చాలామంది ఉద్దేశ్యం ఇది, నా ఉద్దేశ్యం కాదు, Netflixలో చాలా మంచి కంటెంట్ ఉంటుంది, లేదంటే ఒక ఇది మెయింటైన్ చేస్తారు, ఒక లెవెల్ మెయింటైన్ చేస్తుంది Netflix అని చెప్తూ ఉంటారు. కానీ నిజానికి మనం చూసుకుంటే Netflixలో హిందీ కంటెంట్ లేదంటే Hollywood కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, దానికి సంబంధించిన వెబ్ సిరీస్లే ఉంటాయి. సౌత్ సినిమాలకు కానీ సౌత్కి సంబంధించిన వెబ్ సిరీస్లకు కానీ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వదు Netflix. అలాగే మనం మిగిలిన అమెజాన్ ప్రైమ్ చూసుకుంటే హిందీతో పాటు సౌత్ సినిమాలకు కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తుంది అమెజాన్ ప్రైమ్. అందుకే అమెజాన్ ప్రైమ్కి వ్యూవర్షిప్ ఎక్కువ. అట్ the same time Amazon ప్రైమ్ని మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా కొంత రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే మొత్తం ఈ లెక్కలన్నీ మారిపోయినట్టు మనకు కనిపిస్తున్నాయి. Netflix వచ్చి ఇప్పుడు హిందీ లేదంటే Hollywood సినిమాల కంటే కూడా ఎక్కువ సౌత్ సినిమాలు, సౌత్ వెబ్ సిరీస్ల మీద ఫోకస్ చేసినట్లు కనిపిస్తోంది. ఇప్పుడు ఎక్కువగా కూడా తెలుగు లేదంటే Malayalam, Kannada, తమిళ సినిమాలే ఎక్కువగా Netflixలో రిలీజ్ అవుతున్నాయి. అంతేకాదు వ్యూవర్షిప్ కూడా గట్టిగా వస్తుంది. మనం తాజాగా చూసుకుంటే బాలకృష్ణ daaku maharaaj చూసుకుంటే ఇప్పటి వరకు కూడా టాప్లో అది ట్రెండ్ అవుతూ ఉంది. ముఖ్యంగా Malayalam ఆడియన్స్, హిందీ ఆడియన్స్ ఎగబడి చూస్తున్నారు ఈ సినిమాని. daaku maharaaj ద్వారా కూడా Netflix బాగానే లాభాలు పొందుతోంది అన్న వార్తలు ఎక్కువగా వస్తున్నాయి. అంతేకాదు ఓన్లీ ఇండియాలోనే కాకుండా పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఆడియన్స్ కూడా ఈ సినిమాని బాగా చూస్తున్నారు. ఈ సినిమాకి సంబంధించి దబిడి దిబిడి పాటకు ఎక్కువగా రీల్స్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ విధంగా daaku maharaaj దూసుకుపోతుంది. అయితే Netflix నిజానికి హిందీ సినిమాలను, Hollywood సినిమాలను ఎక్కువ రేటు పెట్టుకుంటుంది. Telugu సినిమాలు లేదంటే సౌత్ మిగిలిన సినిమాలను కూడా తక్కువ రేటు పెట్టుకుంటుంది. అయినప్పటికీ కూడా తక్కువ రేటుతో ఎక్కువ లాభాలను Netflix మన సౌత్ సినిమాల ద్వారా ఆర్జిస్తున్నట్లు మనకు తెలుస్తోంది. ఇంకా అంతేకాకుండా మనం చూసుకుంటే ఏదైతే మనకి తాజాగా daaku maharaaj గురించి చెప్పుకున్నాం, ఇక అంతకు ముందు మనం చూసుకుంటే Lucky baskhar కూడా Telugu Cinema, ఇది కూడా దాదాపు 3 వారాల పాటు ట్రెండ్ అయింది. Lucky baskhar ద్వారా కూడా Netflix బాగానే సంపాదించిందని మనం చెప్పొచ్చు. అయితే ఇవన్నీ పూర్తిగా రీజనల్ సినిమాలు మనం చూసుకుంటే, అయినప్పటికీ కూడా ఇవి మొత్తం దేశవ్యాప్తంగా లేదంటే ప్రపంచవ్యాప్తంగా ట్రెండ్ అవుతున్నాయని చెప్పొచ్చు. ఇలాంటి రెస్పాన్స్ Netflix అయితే ఊహించి ఉండదు daaku maharaaj నుంచి కానీ లేదంటే Lucky baskhar నుంచి కానీ. ఇక అంతకుముందు వచ్చిన Pushpa2 గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఊహించినట్టే ఇది బాగా ట్రెండ్ అయింది. ఇక Guntur కారం కానీ దేవరా సినిమాలు కానీ వ్యూవర్షిప్ చాలా భారీగా వచ్చాయి. Guntur కారం అయితే థియేటర్లో అంతగా ఆడినప్పటికీ కూడా OTT ప్లాట్ఫామ్కి వచ్చేటప్పటికీ కూడా భారీగా రెస్పాన్స్ వచ్చింది గుంటూరు కారంకి. ఇక అంతకు ముందు రిలీజ్ అయిన RRR అయితే ఒక చరిత్ర అనే చెప్పొచ్చు. ఈ విధంగా తెలుగు సినిమాల ద్వారా Netflix అయితే బాగానే లాభాల పాట పడుతోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.